Levi Chapter 2. లేవి భక్తి మరియు విద్యను ప్రోత్సహిస్తాడు కాబట్టి ఎలోహిం మనుషులపై తీర్పును అమలు చేస్తాడని ఇప్పుడు తెలుసుకోండి. ఎందుకంటే బండలు పగలడం, సూర్యుడు ఆరిపోవడం, నీళ్లు ఎండిపోవడం, మంటలు చెలరేగడం, సృష్టి అంతా కలత చెందడం, అదృశ్య ఆత్మలు కరిగిపోవడం, మనుషులు సర్వోన్నతుని దర్శనాల ద్వారా పాతాళం దోచుకోవడం జరుగుతుంది. అవిశ్వాసులుగా ఉంటారు మరియు వారి దుర్మార్గంలో కొనసాగుతారు. ఈ కారణంగా వారికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి సర్వోన్నతుడు వేరుగా ఉండమని నీ ప్రార్థన విన్నాడు. నీ దోషం నుండి నీవు అతనికి కుమారునిగా, సేవకునిగా మరియు అతని సన్నిధికి పరిచారకునిగా మారాలి. నీవు యాకోబులో జ్ఞానపు వెలుగును ప్రకాశింపజేయుదువు. ఇజ్రాయేలు సంతానమంతటికీ నీవు సూర్యుని వలె ఉండుదువు. యెహోవా తన కనికరంతో అన్ని జనులందరినీ శాశ్వతంగా సందర్శించే వరకు నీకు మరియు నీ సంతానం అందరికీ ఆశీర్వాదం ఇవ్వబడుతుంది. అందుచేత నీ కుమారులకు దీని గురించి ఉపదేశించుటకు నీకు ఉపదేశము మరియు జ్ఞానం ఇవ్వబడను. ఎందుకంటే ఆయనను ఆశీర్వదించేవారు ఆశీర్వదించబడతారు మరియు ఆయనను శపించేవారు నశిస్తారు. మరియు యాహ్వే దూత నాకు స్వర్గ ద్వారాలను తెరిచాడు మరియు నేను పరిశుద్ధ ఆలయాన్ని మరియు మహోన్నతమైన కీర్తి సింహాసనంపై చూశాను. మరియు అతను నాతో ఇలా అన్నాడు, లేవి, నేను వచ్చి ఇజ్రాయేలు మధ్య నివసించే వరకు యాజకత్వం యొక్క ఆశీర్వాదం నీకు ఇచ్చాను. అప్పుడు యాహ్వే దూత నన్ను భూమి మీదికి దించి నాకు ఒక డాలు మరియు ఒక కత్తి ఇచ్చి నాతో ఇలా అన్నాడు, మీ సోదరి అయిన దీనా కారణంగా షెకెము మీద ప్రతీకారం తీర్చుకో. యెహోవా నన్ను పంపాడు కాబట్టి నేను నీకు తోడుగా ఉంటాను. మరియు ఆ సమయంలో నేను హామోరు కుమారులను నాశనం చేశాను. అది ఆకాశ పట్టికలలో వ్రాయబడింది. మరియు నేను అతనితో ఇలా అన్నాను, ఓ ఎలోహిం, కష్టాల రోజున నేను నిన్ను ప్రార్థించేలా నీ పేరు చెప్పు. మరియు అతను ఇలా అన్నాడు, ఇజ్రాయేలు జనాంగం పూర్తిగా దెబ్బతినకుండా ఉండటానికి వారి కోసం విజ్ఞాపన చేసే యాహ్వే దూతను నేనే. ఎందుకంటే ప్రతి దుష్టాత్మ దానిపై దాడి చేస్తుంది. ఆ తర్వాత నేను మేల్కొని సర్వోన్నతుణ్ణి ఇజ్రాయేలు ప్రజల కోసం, నీతిమంతులందరి కోసం మధ్యవర్తిత్వం వహించే యాహ్వే దూతను ఆశీర్వదించాను.